హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఇవాళ శనివారం కదా, నందిగామ మార్కెట్లో ఉన్నామండి. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఈ మార్కెట్లో వచ్చేసి మేకపోతులు, పొట్టేళ్ళు, మేకల వరకే ఉంటాయి, గొర్రెలు అయితే ఇక్కడ ఉండవు. ఈరోజు ఈ మార్కెట్ వరకే వీడియోస్ చేస్తానండి, ఎందుకంటే మా స్వాములకి మళ్ళీ సర్ది టైం అవుతుంది. చిల్లకల్లు మార్కెట్ వెళ్తే చాలా లేట్ అయిపోద్ది, ఇంటికి వెళ్ళడానికి నాకు టైం కుదరదు. సర్ది టైం కల్లా నేను ఇంటికి వెళ్ళాలి, అందుకోసం అని చెప్పేసి చాలా రోజులు అయిపోయింది మార్కెట్ వీడియోస్ చేసి. ఎక్కడ కనిపించినా చాలామంది అడుగుతున్నారు, ఏందండి అసలు వీడియోస్ చేయడం మానేశారు అని చెప్పేసి. వర్షం కారణంగా అసలు దగ్గర దగ్గర ఒక 10 రోజులు అవుతుందండి మిర్యాలగూడ మార్కెట్లో వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు వరకు కూడా వర్షం తగ్గలేదు. వర్షం వల్ల అసలు ఏ మార్కెట్కి వెళ్ళడం కుదరలేదు నాకు, అందుకనే వెళ్ళలేదు. ఇంకా ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ గొర్రెల మేకల మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఆఫ్టర్నూన్ 12, 12:30 వరకు జరుగుద్దండి. అప్పటి వరకే ఉంటుంది, తర్వాత మార్కెట్ ఏమీ ఉండదు. ఎవరైనా రావాలి అనుకుంటే 7 కల్లా వచ్చేటట్టు చూసుకోండి. 6 నుంచి 12 వరకు, 12, 12:30 అంతే ఎండ్ అయిపోద్ది. ఎవరైనా రావాలంటే 7, 7:30 లోపల వస్తే మంచి మాల్ దొరికిద్ది. ఓకేనా? ఈ వీడియోలో వచ్చేసి మేకలు ఏ రేట్లు ఉన్నాయి, సేల్స్ ఏమన్నా జరుగుతుందా, లాస్ట్ వీక్ ఎలా ఉంది, ఈ వీక్ ఎలా ఉంది అనేది ఒకసారి కనుక్కుందాం. చూడండి, వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఇవండి మేకల కట్టలు. పెద్ద కట్టలు అయితే ఏం ఎక్కువగా రాలేదు, 10, 15 లోపు మేకలు మాత్రమే ఎక్కువగా వచ్చాయి. అంత ఈ మేకల కాడ అయితే మనుషులే లేరు, ఇవన్నీ అలా వదిలేశారు. టైం వచ్చేసి ఇప్పుడు 9:10 అయింది. కొనుగోళ్ళు అయితే ఏం జరగట్లేదు. చిన్న పిల్లలు మట్టుకి 1, 2 పిల్లలు మేకలలో విడిగా అయితే కొనుక్కొని వెళ్ళారు. పెద్ద కట్టలు ఏం రాలే. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, 2, అక్కడ ఒకటి, 3, 4 కట్టలు ఉన్నాయి గట్టిగా. 5 కట్టలు ఉన్నాయి మొత్తం కూడా, 5 కట్టలు అయితే ఉన్నాయి. రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. చూడండి, ఎన్ని తెచ్చారు చిన్న మేకలు? ఎన్ని తీసుకొచ్చారు స్వామి మేకలు? ఓ ఇదేంది ఒకేళ్ళని అడిగితే
స్వామి మేకలాంటి ఎన్ని తీసుకొచ్చినావు?
ఎన్ని తెచ్చినావు బాబాయ్? 20. అమ్మినవా ఏమైనా? ఎన్ని మేకలు అమ్మినా?
ఒక ఆర్ఎంఎన్.
6 అమ్మిందా? ఎట్లుంది వాళ్ళ మార్కెట్?
ఎవరు అడుగుతున్నా?
ఇవే అడిగే వాళ్ళే లేరు.
ఎవరు అడుగుతున్నారు అసలు?
అడిగే
జనం చాలా మంది కానొస్తున్నారు, ఎత్తే అనుమానం కానొస్తున్నారు.
మరి జనాలు చూడు ఎట్లున్నారో, తిరుగుతున్నారుగా ప్రతి కట్టకాడికి. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, బేరాలు జరుగుతున్నాయని అనుకుంటారు.
చూడటానికి స్వామి, కొనడానికి కాదు.
నిజంగా చూడ్డానికి కొనండి, నేను అక్కడంతా చూసాను. నిజంగానే చూస్తున్నారు కానీ అసలు కొనే వాళ్ళు అయితే కనిపించట్లే. ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు వచ్చేసి ఒక మేక రెండు మేకలు అలా కొనుక్కుంటున్నారు. ఇవనే కాదు, మేకపోతులైనా కూడా అలాగే ఉందండి. ఒకసారి అలా రౌండ్ వేసి వచ్చాను. మేకపోతుల దగ్గర అంటే ఇంకా వీడియో చేయలేదు, అది చేసినప్పుడు వాటి విషయాలు చెప్తా. మేకలు అయితే ఇవి జాతర రేట్ ఎంత చెప్పారు? 32,000. 20 మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి స్వామి వీటికి?
పిల్లలు ఒక 15 పిల్లలు ఉన్నాయి.
15 పిల్లలు. 20 మేకలకు వచ్చేసి 15 పిల్లలు ఉన్నాయంట. జత వచ్చేసి 30,000 రేటు, 32,000.
32,000.
అమ్మినా ఎంతకు అమ్మారు?
అమ్మిని 35,000 అమ్మిని 34,000 అమ్మిని, అంటే మిగులు మేకలు అన్నమాట.
35. వీటిల్లో ఇంకా పెద్ద మేకలు 34,000 35,000 లెక్క 6 మేకలు అమ్మారంట. ఇంకా 14 మేకలు ఉన్నాయండి. ఇవి ఉన్నాయి అయితే జత 32,000 లెక్క చెప్తున్నారు చెప్పడం. విడిగా 1-2 మేకలు కొనేవాళ్ళే కానీ కట్టకట్ట కొనేవాళ్ళు అయితే ఎవరు లేరు. చూద్దాం ఎవరన్నా తలుగుతారేమో. చాలా రోజులు అయిపోయింది వీడియోలు చేయక. చాలామంది ఏందండి ఏంది కేకలేంది కావాల్సి అనేస్తున్నాం వత్తగా.
ఏడొస్తున్నాడు మీ బాబా గారికి పోతున్నాడుగా.
మా బాబాయ్ కాడికా? వామ్మో, మా బాబాయ్ కాడికి పోయినా మీ దగ్గర.
మా బాబాయ్ రోజు రావట్లే రావట్లే. ఊడుకున్నాను 20,000 కొడతారు ఇట్లా.
ఈ కట్టలో వచ్చేసి ఒక మేకకైతే 2 పిల్లలు ఉన్నాయి. దీనికి దీని పిల్లలు అయ్యి
ఈ రెండు పిల్లలు ఇట్లా ఇట్లా పిల్లి ఇట్లా పిల్లి
ఇట్రా అంటే వస్తుందా అది?
20,000 అడుగుతారు ఇట్లా.
ఎంతకు అడిగారు ఇప్పుడు దీన్ని?
20,000 కడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారుగా.
అన్ని కొద్దిగా ఏమన్నారు
ఇదొక పిల్ల అక్కడ ఉందండి, ఆ పిల్ల. ఈ రెండు దీని అంట 20,000కైతే అడిగారు.
మేక ఏన పడితే ఏన పడితే మేక తొక్కులు ఆడుతుంది ఇప్పుడు దాకా.
ఇంక ఇవన్నీ కూడా సూడు మేకలు ఉన్నాయి ఎక్కువగా.
ఆ సందే అట్లా
ఈ మేకలు ఎన్ని, పిల్లలు ఎన్ని? ఈ మేకలు ఎన్ని, పిల్లలు ఎన్ని?
11 మేళ 5 పిల్లలు.
11 మేకలకు వచ్చేసి 5 పిల్లలు ఉన్నాయంట. సూడు మేకలే ఎక్కువగా ఉన్నాయి వీటిల్లో వచ్చేసి. ఎంత రేటు చెప్పారు ఇవి? ఇవెంత?
31.
31 జత 31,000. పెద్ద మేకలు అయితే కాదు, కొంచెం పుట్టు రకాలేనండి. చెప్పడం అయితే 31,000 చెప్తున్నారు. 5 పిల్లలు వచ్చేసి ఇంకో ఇవి చిన్న సైజులే, మరి చిన్న ఈ పాలు తాగే పిల్లలు. 5 పిల్లలు కూడా అయ్యే సైజులు ఉన్నాయి. ఇంక ఇక్కడ ఇది ఒకటి, అక్కడ 4 5 అయినాయి. 31,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. చూసుకుంటున్నారు, కొనడానికైతే ఎవరు రాలే, చూసుకుంటున్నారు. కొంచెం పొట్టు మేకలు కదా, అంత తొందరగా సేల్ కావన్నమాట. పెద్ద సైజులు సేల్ అయినట్లుగా అంత పొట్టి రకాలు తొందరగా సేల్ కావు. ఇక్కడ వీటికి పిల్లలు లేవనుకుంటా. ఉత్త మేకలేనా చిన్న? ఎన్ని తీసుకొచ్చారు? 20. అమ్మారా? ఎన్ని అమ్మినా?
ఒకదాని
ఒక్కటేనా? ఒక 20 మేకలు తీసుకొస్తే ఒకటి అమ్మారండి. ఎంత చెప్తున్నారు ఇవి జత?
ఆయనకే తెలుసు.
ఎంత చెప్పారండి జత? రేట్ ఎంత చెప్పారు? 21. కటింగ్కి వెళ్ళిపోయాయా సూడియా?
కటింగ్కి వెళ్ళి
కటింగే. జత వచ్చేసి ఇవి జత 21? జత 21,000 చెప్తున్నారంట. ఇవి కొంచెం రీజనబుల్ అనిపిస్తుంది నాకు. 21 అంటే 10,500 పెద్ద రేట్ ఏం కాదు. ఇంకా మార్జిన్ ఉంటుంది వీటికి కూడా. 21,000 చెప్పారమ్మా, చెప్తున్నారు, మార్జిన్ ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. అది అక్కడ పొడ మేకలు ఉన్నాయండి. అదే ఈ పొడ మేకలు ఇందాక బాబాయ్ పిలిచి ఈ మేకలు ఎవరైనా కొంటే చెప్పమని చెప్పారు. ఈ వీడియో చివరి దాకా చూసేవాళ్ళు, ఈ మేకలు చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మీకేమైనా కావాలి, ఈ పొడ మేకలు ఎవరికైనా కావాలి అంటే ఈ బాబాయ్ దగ్గర పొడ మేకలు మాత్రమే ఉంటాయి, వేరేటి తీసుకురారు. బాబాయ్ నెంబర్ చెప్పిస్తా. మేకలు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు వరకు అయితే, ఇవి అయిపోయాకైనా మళ్ళీ వేరే మేకలైనా దొరుకుతాయి బాబాయ్ దగ్గర ఎప్పుడు కూడా. నెంబర్ అయితే చెప్పిస్తాను. ఇవి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మేకలు? 20, 27.
27 మేళ
పిల్లలు
పిల్లలు 9 పిల్లలు.
27 మేకలకు వచ్చేసి 9 పిల్లలు ఉన్నాయంట. అమ్మారా ఏమన్నా ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చాక?
అమల ఆయన అడుగు, ఆ స్వామిని అడుగు, ఆ స్వామిని అడుగు తెలియదు.
అమ్మలే, తెలుసులే బాబాయ్ స్వామి. రేట్ ఎంత చెప్తున్నారు?
28.
28. జత వచ్చేసి 28,000 చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. బాబాయ్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. ఎవరికైనా ఇలాంటి మేకలు, పొడ మేకలు కావాలి అంటే బాబాయ్ కంటే కాల్ చేయండి. ఓకే, నెంబర్ చెప్పే.
95
95 05 77 39 81.
05 77 39 81.
ఎవరికైనా పొడ మేకలు కావాలి అంటే బాబాయ్కి కాంటాక్ట్ అవ్వండి, ఎప్పుడు దొరుకుతాయి. ఈ అమ్మేసినా కూడా వేరే మేకలు చూపించాలి అన్నా కూడా బాబాయ్ చూపిస్తారు. ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇక్కడ వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ ఈ కట్ట. మేకలు ఎన్ని ఉన్నాయి?
17 మేకలు.
పిల్లలు 17 మేకలకు వచ్చేసి 15, 12?
12. 17 మేకలు, 2 మేకలు కాళ్ళు ఎత్తా.
15,
15 మేకలు రేటు.
17లో 2 మేకలు అయితే కాళ్ళ కింద వచ్చేటి అని అంటండి. 15 మేకలకి 15 మేకలకే రేట్ అంట.
ఫ్రీగా ఇస్తా, ఫ్రీగా.
ఇక్కడ వచ్చేసి పిల్లలు ఎన్ని అయినాయి?
12 పిల్లలు.
12 పిల్లలు. పిల్లలు అయితే ఈ సైజు చిన్న పిల్లలే మొత్తం కూడా. రేట్ ఎంత చెప్పారు?
33 వేలు చెబుతున్నా.
33,000. 2 మేకలు అయితే కాళ్ళ కింద వచ్చేటివి, ఈ పిల్లలన్నీ కాళ్ళ కింద వచ్చేటివి. 15 మేకలు ఉన్నాయి. 32,000 జత రేట్ చెప్తున్నారు. నెంబర్ చెప్పండి.
9885112598.
9885112598. ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. మ్యాక్సిమం ఇవాళ సంతలో అయితే కొనే ఏంది పోతులు ఏంది మీయేనా?
నా హలో,
ఇక్కడ పోతులు కూడా తెచ్చారు ఏనా? ఈ ఎంత రేటు చెప్తున్నారు అనేది చూద్దాం. మ్యాక్సిమం ఇవాళ సంతలో మేకలు అయితే పెద్ద అమ్ముడు పోవు నాకు తెలిసి. ఎవరికైనా కావాలి అంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
అసలు ఎంతమంది ఇచ్చేసాను? ఆఫ్ చేయమా దాన్ని, ఎంతమంది ఇచ్చేసేయి.
ఈయన దగ్గర పోతులు కూడా ఉన్నాయి, పోతులు కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి.
ఎంతైనా ఇచ్చేసేయి.
ఓకేనా?
ఇచ్చేసేయి.
ఎన్ని పోతులు తెచ్చా?
18 పోతులు, 6 గొర్రెపోతులు.
18 మేకపోతులు, 6 గొర్రె పొట్టేళ్ళు.
గొర్రెపోతులు
గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. మేకపోతులు అయితే ఏ రేటు, పొట్టేళ్ళు అయితే ఏ రేటు? పొట్టేళ్ళు అయితే
పొట్టేళ్ళు గిట్టేళ్ళు మొత్తం కలిపి జత 31,000 వేసి చెబుతున్నా. ఏ మొత్తం కలిపి 31,000 చెబుతున్నా జత.
మొత్తం కలిపి జత 31,000. ఎంత అడిగారు?
ఒకదాన్ని కాలిస్తా,
ఒకదాన్ని ఉత్తగే,
ఉత్తగే ఇచ్చేస్తా.
ఒకదాన్ని ఫ్రీగా ఇస్తారంట. జత అయితే 31,000 చెప్తున్నారు. చెప్పడం మార్జిన్ ఉంటుందిగా, మార్జిన్ ఉంటుందిగా. నువ్వు ఫ్రీ ఇస్తున్నాను నేను ఫిక్స్డ్ రేట్ అంటవా?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు?
మార్జిన్ కూడా ఉంటుందంటండి.
అన్నా 18.5 చెప్పాను.
మేకపోతులు కావాలన్నా కూడా కాల్ చేయండి. కటింగ్ పర్పస్ మేకపోతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇగో చూడండి. పొట్టేళ్ళు అయితే ఇవి కూడా కటింగ్కి వెళ్ళిపోయాయి. పొట్టేళ్ళు కూడా మేకపోతులు పెద్ద సైజు.
సంత పక్కనే నా ఇల్లు, నా పేరు నాగల మీద అయ్యాడే. ఎప్పుడు వచ్చినా ఉంటాయి.
ఎనీ టైం ఉంటాయంట, అదే చెప్తున్నా నేను కూడా. ఎనీ టైం ఉంటాయంట. నందిగామ మార్కెట్ పక్కనే వాళ్ళ ఇల్లు అంట. పేరు వచ్చేసి నాగుల్ మీరా. ఎవరికైనా కావాలి అని అంటే కాంటాక్ట్ అవ్వండి అండి. ఇది మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.